Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ పాట వినండి. ఈ లోకం ఒక మాయ అని తెలుసుకున్నాను అనే ఒక సాంగ్. ఈ సాంగ్ నేను రికార్డింగ్ చేస్తున్న సమయంలో ఆల్మోస్ట్ 6 అవర్స్ బ్యాక్ అతను తన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ పాటను ఏ విధంగా నాశనం పట్టించాడో మీరు చూడండి. పైగా ఆ పాట మీరు ఒకసారి వినండి.
క్రైస్తవ్యం ఒక మాయని తెలుసుకున్నాను, ఏ పాస్టర్ పరలోకం పోడనుకున్నాను. క్రైస్తవ్యం ఒక మాయని తెలుసుకున్నాను, ఏ పాస్టర్ పరలోకం పోడనుకున్నాను. తప్పిపోయిన హైందవుణ్ణి నేనైతే, నా కొరకై నిరీక్షించే తండ్రి నా శివుడు. తప్పిపోయిన హైందవుణ్ణి నేనైతే, నా కొరకై నిరీక్షించే తండ్రి నా శివుడు. బైబిలంతా నేను వెతికినా లేదయ్యా ఎక్కడ మోక్షము. గీత ఒక్క శ్లోకం చదివినా హృదయం పొందెను, మోక్షం దొరికెను.
విన్నారు కదా ఫ్రెండ్స్, అసలు ఈ పాట ఈయన కాపీ చేయడానికి అవసరం ఏముంది? ఒకవేళ తాను ఏమైనా పాట రాయాలన్నా తను ఏదో ట్యూన్లో వేరే ట్యూన్లో పాడొచ్చు, వేరే మ్యూజిక్తో అతను కంపోజ్ చేసుకోవచ్చు. కానీ ఈ పాటని ఇతను తీయడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ మీరే చెప్పాలి. పైగా ఆ పాటలో క్రిస్టియానిటీకి అగెయిన్స్ట్గా ఎలా మాట్లాడుతున్నాడో మీరు వినండి. ఎంత అతనికి ఒకవేళ తన భక్తి గురించి చాటాలన్నా తన పాటలతో చాటొచ్చు, కానీ క్రిస్టియన్ సాంగ్ తీసుకొని క్రిస్టియన్స్ పైననే ఇలాంటి పాటలు రాస్తున్నాడంటే ఎంత తెగించుకొని ఇలాంటి పనులు చేస్తున్నారో మీరు ఆలోచించండి. తాను చేసిన ఈ పనిని క్రైస్తవులందరూ స్పందించాలని నేను కోరుతున్నాను. పైగా ఆ పాట ఎంత ఫేమస్ సాంగ్, ఆ పాట వినంగానే మనం అందరము ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో, మన బాధలన్నీ దుఃఖాలన్నీ ఆ పాటలో మనకు అర్థమైపోతూ ఉంటుంది. అలాంటి పాటను ఎలా నాశనం పట్టించాడో మీరు చూడండి. తను ఒకవేళ తన మతానికి సంబంధించిన పాట ఏమైనా రాయాలంటే తప్పేం లేదు, పాడొచ్చు. కానీ దీంట్లో క్రిస్టియానిటీని ఇన్వాల్వ్ చేసి, బైబిల్ని ఇన్వాల్వ్ చేసి చేసిన పెద్ద పొరపాటు. మీరు దీనికి ఖచ్చితంగా ఖండించాలి, మీరు దీనికి ఖచ్చితంగా స్పందించాలి. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.